ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోతున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఈరోజు నీకు ఒక అదృష్టాన్ని, ఒక గొప్ప వరాన్ని నీకు తీసుకురావడానికి నీ తల్లి ఒక సందేశంతో నీ ముందుకు ఇలా వచ్చింది. మరి ఈ శుభవార్త ఏమిటి? అదృష్టంతో కూడినటువంటి నీ జీవితం ఏ విధంగా మలుపు తిరగబోతుంది, అదేవిధంగా నీ యొక్క అదృష్టం ఎంతవరకు ఉంది అనేటటువంటి అన్ని విషయాలు కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా నీవు తెలుసుకో బిడ్డ అనేసి అమ్మవారు అయితే ఒక చక్కని సందేశాన్ని అయితే మనకు ఇలా తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశంలో ఉన్నటువంటి ఆ పరమార్థం ఏమిటో తెలుసుకునే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసిన వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అమ్మవారి యొక్క సందేశాన్ని తెలుసుకునే ముందుగా చాలామందికి ఇబ్బందులు, సమస్యలు అనేవి ఇలా ఎదురవుతూ ఉంటాయి. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ అమ్మవారి తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి. వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు గారు మనకు ఎంతో నమ్మకమైనటువంటి గురువు గారండి. మనకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా గురువుగారు అయితే ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని అయితే తెలుపుతారు. అది ఏ సమస్య అయినా కావచ్చు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక సమస్యలు, శత్రు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడల సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా మనకున్నటువంటి సమస్యలకు ఒక చక్కని పరిష్కార మార్గాన్ని అయితే చూపుతారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. అది కూడా మనం వెళ్ళేటటువంటి పని లేదండి, మనకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అనేది తెలుపుతారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 7386242425. ఒక్కసారి నమ్మకంతో కాల్ చేసి చూడండి. మనకున్నటువంటి ఎలాంటి సమస్య అయినా కూడా వితిన్ 24 అవర్స్లోనే మనకు రిజల్ట్ వచ్చే విధంగా మనకున్నటువంటి సమస్యలకు పూజల రూపంలో కానీ, పరిహార రూపంలో కానీ మనకు ఉన్నటువంటి ఇబ్బందుల నుండి మనం బయటపడే విధంగా గురువుగారు అయితే ఒక చక్కని పరిష్కార మార్గాన్ని అయితే చూపుతారండి. ఒక్కసారి ఆశ్రయించి చూడండి. ఇక ఈరోజు అమ్మవారి యొక్క సందేశాన్ని తెలుసుకుందామండి. బిడ్డ, ఇప్పుడు నీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టేటటువంటి ఒక గొప్ప శుభవార్తను తీసుకువచ్చేటటువంటి మంచి మాటలను నీకు ఈరోజు ఈ సందేశం ద్వారా అందించబోతున్నాను. మరి నా మాట ప్రకారంగా ఈరోజు ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థాన్ని తెలుసుకొని నీ మనసును నిర్మలంగా ఉంచుకో అనేసి అమ్మవారు అయితే మనకు ఇలా తెలియజేస్తున్నారండి. చూడమ్మా, నిన్ను ఎన్నో విధాలుగా అంటే నిన్ను చాలా రకాలుగా కొంతమంది అయితే మోసం చేశారు. అలాగే నీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని అంతా కూడా వారు అనుభవిస్తూ ఉన్నారు. కానీ నిన్ను మాత్రం వారు చాలా బాధ పెడుతూ వస్తున్నారు. అసలు దానికి కారణమే నువ్వు. అంటే వారు లాభాన్ని పొందారంటే మాత్రం దానికి కారణమైన వాడివి నీవే. అలాగే నీ యొక్క కష్టంతో వారు సుఖాన్ని అనుభవిస్తున్నారు.
నీవు కష్టం చేస్తే నీకు రావాల్సినటువంటి ధనాన్ని, నీకు రావాల్సినటువంటి లాభాన్ని కూడా వారు అనుభవిస్తూ వస్తున్నారు. నీకు రాకుండా చేస్తున్నారు. కష్టమంతా నీది అయితే ప్రతిఫలం అంతా కూడా వారు అనుభవిస్తూ వస్తున్నారు. అన్ని విధాలుగా నీ వ్యాపారంలో కానీ, అంటే నీవు చేస్తున్నటువంటి పనిలో కానీ, ప్రతి పనిలో కూడా వారు ఎన్నో విధాలుగా నీ నుండి ఎంతో లాభాన్ని పొంది ఉన్నారు. నిన్ను మాత్రం చాలా అంటే చాలా దారుణంగా మోసం చేశారు. ఇప్పుడు ఏం చేయాలో నీకు అర్థం కానటువంటి పరిస్థితిలో, అంటే ఏ దారి లేక అన్ని మార్గాలు మూసుకుపోయి నీవు ఏం చేయాలి అన్నా కూడా ఏ దారి లేక ఇటువంటి బాధలతో కూడినటువంటి పరిస్థితులు అనేవి నీవు ఎదుర్కొంటూ వస్తున్నావు. ఇప్పుడు అసలు నీవు ఎవరిని నమ్మాలో కూడా నీకే అర్థం కావడం లేదు. పోని ఎవరినైనా నమ్మితే వారు ఎటువంటి మోసాలను నిన్ను చేస్తారో అనేటువంటి ఆందోళనలో నీవు పడిపోతూ వస్తున్నావు. వారు ఏదైనా నన్ను అవసరానికి వాడుకుంటున్నారా, ఇటువంటి ఆందోళనలేవి నీలో కలుగుతూ ఉన్నాయి. ఇందుకు కారణం కూడా లేకపోలేదు. ఎందుకంటే నిన్ను మోసం చేసిన వారు ఇప్పుడు నిన్ను నీ పరిస్థితులను అర్థం చేసుకోకుండా తగినటువంటి సహాయాన్ని కూడా అందించకుండా వారు ఏదో ఒక ఆట జరుగుతున్నట్టు నిన్ను తమాషా చూస్తున్నట్లు చేస్తూ ఉంటున్నారు. చూడు, లోకం తీరు పూర్తిగా మారిపోయింది. ఎవరైనా కానీ అవసరం కోసమే నీ వద్దకు వస్తారు. నీవు కష్టంలో ఉండే మాత్రమా కనీసం పలకరించిన వారు నీ వద్ద నుండి ఏదైనా సహాయం కోరుతారేమోనటువంటి ఆలోచనలతో, ఏదైనా నా నుండి సహాయం కోరుతారేమో అనేటటువంటి ఆందోళనతో వారు కనీసం పలకరింపులకు కూడా రావటం లేదు. ఇలా మారిపోయింది ఇప్పుడు ఉన్నటువంటి సమాజం బిడ్డ. ఇప్పుడు నీవు ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు కూడా ఇలానే ఉన్నాయి. చూడు, ఇప్పుడు నువ్వేమీ బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నీకు ఉన్నటువంటి ఈ పరిస్థితులు నీవు చూసుకొని నీవు దిగులు చెందనటువంటి అవసరమే లేదు. నీ పనిని నీవు మరలా కొనసాగించు. నీ వంతు నీవుగా కృషి చెయ్యి. ఎవరో మోసం చేశారు అని నీవు ఎక్కడ ఉన్నవాడివి అక్కడే ఆగిపోతే నీవు జీవితంలో కోలుకోలేవు. ఏది అయినా కానీ భగవంతుడు అనేవాడు మనకు ప్రసాదించినటువంటి రోజులు మన వంతు కష్టం అనేది మనం కొనసాగిస్తూ ఉండాలి కదా. ఎవరో నిన్ను మోసం చేశారు అని అలా ఆగిపోకూడదు. నీ వంతుగా నీవు ప్రయత్నాలు అనేవి కొనసాగించు. నిన్ను దెబ్బతీసిన వారికి నీవు ఒక గుణపాఠం చెప్పాలి అంటే కనుక నీవు ఆపివేసినటువంటి నీ పనిని నీవు ఎంతో సంతోషంగా కొనసాగించాలి. అయ్యో, వీడిని ఎంత మోసం చేసినా కూడా వీడు మనకన్నా ఉన్నత స్థాయిలో ఉన్నాడే, సమాజంలో మంచి గౌరవాన్ని పొందుతున్నాడే అనేటటువంటి ఆలోచనలతో వారు నీ పైన ఈర్ష అనేది పడాలి. నిన్ను చూసినప్పుడల్లా వాళ్ళు వీడు చాలా మంచి పొజిషన్లోకి వచ్చాడు, మంచి ఆర్థిక పురోగతిని పుంజుకున్నాడు అనేటటువంటి ఆలోచనలతో అసలు మనం కూడా ఊహించినటువంటి స్థితిలోకి వీడు ఎలా వచ్చాడా, మనకు కూడా ఒక మాట అనకుండా వీడు ఇంత అధిక స్థాయిలోకి ఎలా వచ్చాడు అనేటటువంటి ఆలోచనలతో వారు కూడా ఆశ్చర్యపోయే విధంగా నీ యొక్క జీవితం అనేది ఉండాలి. అలా ఉండాలి అంటే నీవు మునపటిలా నీ యొక్క తెలివితేటలు అన్నీ కూడా తిరిగి పుంజుకొని మంచిగా అభివృద్ధి చెందాలి. నీకు నేను ఆసరాగా ఉంటాను, సహాయంగా ఉంటాను, అన్ని విధాలుగా నీకు చేదోడు వాదోడుగా వెన్నంటే నేను నిలబడతాను అని నీకు మాట ఇస్తున్నాను బిడ్డ. కాబట్టి నేను ఎవరిని నమ్మాలి తల్లి అనేటటువంటి ఆలోచనలే నీకు అవసరం లేదు. నిన్ను తప్పకుండా ఆదుకునేటటువంటి ఒక మనిషిని పంపిస్తాను. వారి యొక్క వంతుగా నీకు ఏదో ఒక సహాయాన్ని అనేది నీకు వారి ద్వారా అందుతుంది. ఆ సహాయం నీ తల్లే నీకు కల్పించింది అని నీవు పూర్తిగా నమ్ము. వారికంటే గొప్పగా ఒక అదృష్టమైనటువంటి జీవితాన్ని నీకు త్వరలోనే ప్రసాదిస్తాను. మంచి శుభవార్తలతో నిండినటువంటి రోజులు అతి త్వరలోనే నీ ముందుకు ఉంటాయి. ఇప్పటికైనా నాపై నమ్మకంతో నీవు ముందుకు అడుగు వెయ్యి. ఇప్పుడు నీవు జరిగినటువంటి నష్టాన్ని ఎలాగో నీవు పూడ్చుకోలేవు. ఇకనైనా కానీ నీ జీవితంలో ఎలాగో అంటే ఒక మంచి స్థాయిలో ఉండాలి అని నీ తల్లి నీ నుండి కోరుకుంటుంది. చూడు బిడ్డ, నీకు ఈరోజు అనుకూలంగా లేదు అని ఇదే ప్రకారం ఈరోజు ప్రతిరోజు కూడా సాగిపోతుందేమోనటువంటి ఆలోచనలు నీవు విడిచిపెట్టాలి. ఎవరో ఒకరు నిన్ను మోసం చేస్తారు అని, అదేవిధంగా నీ చెంతకు వచ్చిన వారు అందరూ కూడా అలానే మోసం చేస్తారు అని అలా ప్రతి ఒక్కరిని కూడా దూషించకూడదు. అసలు ఎవరు ఎలాంటి వారు, ఎవరి మనస్తత్వం ఎలా ఉంటుంది అనేసి నీకు నీవుగానే గ్రహించాలి. నీవే జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి లోకంలో నీవు బ్రతుకుతున్నావని తెలుసుకోవాలి. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరో చక్కని అమ్మవారి యొక్క సందేశంతో రేపు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.